జనాంగంగా మారాలి, ఒక్క తాటి పైకి రావాలి. సిద్ధాంతాల పేరుతో, డినామినేషన్ల పేరుతో, రకరకాల పేర్లతో విభేదించుకొని ఒకరినొకడు ద్వేషించుకొని విడిపోయినటువంటి సంఘము ఈరోజు ఏకమై సంఘటితం కావాలి. ఎప్పుడైతే సంఘమంతా ఒక్కటవుతుందో అది రాజ్యాలను రాజులను కూడా శాసించగలిగేదవుతుంది. కొడితే గట్టిగా, లేదా సర్దుకో. అర్థమైందా నేను చెప్పింది? ఎక్కడో ఏదో ఏకం కావటం కాదు, ముందు తండ్రి సన్నిధి మొత్తం ఏకం కావాలి. తండ్రి సన్నిధి మొత్తం ఒక్కటే మాటరా అన్నట్టుగా తయారైతే ఇక మామూలుగా ఉండదు. ఎన్ని తలకాయలు ఉన్నాయో అన్ని తలంపులు రా అన్నట్టు ఉండకూడదు. ఏది రెండు చేతులు ఎత్తండి, హల్లెలూయా చెప్పండి, చేతులు కదిలించండి, ఓపెండి, అట్లా ఓపెండి, కదిలించండి అని నేను ఒక మాట చెప్పంగానే మీరు ఎలాగో చేతులు ఎత్తి కదిలించారో అలాగ వాళ్ళదంతా ఒక్కటే మాట, ఒక్కటే బాట, ఒక్కటే దేవుడు, ఒక్కటే గ్రంథం, ఒక్కటే సత్యం, ఒక్కటే సిద్ధాంతం, ఒకటే ఆత్మ.